హాయ్, ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ మన స్పెషల్ రెసిపీ ఆలు బోండా అండి. వీక్కి 2 సార్లైనా మేము వేసుకుని తింటాము, అంత రుచిగా ఉంటాయి. ఆలుతో పునుగులు అనుకోవచ్చు, బోండాలు అనుకోవచ్చు, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇందులోకి పల్లీ చట్నీ కానీ టొమాటో చట్నీ కానీ నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఈ ఆలు పునుగులు ఏవైతే ఉన్నాయో టొమాటో సాస్తో కూడా చాలా బాగుంటుందండి. ఈ వీడియోలో మీకు చిన్న చిన్న సీక్రెట్స్ ఉంటాయి, అవన్నీ కూడా క్లియర్గా చెబుతూ మీకు డీటెయిల్గా చూపించడం అయితే జరిగింది. చూసారా, లోపల మొత్తం కూడా మనకి ఆలుతో, బయట మొత్తం కూడా క్రంచీ క్రంచీగా చాలా బాగుంటుంది. ఇక దీని తయారీ విషయానికి వస్తే వెరీ సింపుల్, మీకు రెండే రెండు నిమిషాల్లో అవజేసేస్తాను. దోశ పిండి ఒక 250 ml dosa పిండి తీసుకోండి. అందులో పొటాటోస్ ఒక 2 పొటాటోస్ అనేవి నేను ఉడికిచ్చానమాట. వాటర్లో బాగా ఉడికించండి, మెత్తపడిపోవాలి మనకి ఆలు అనేది. మెత్తపడిపోయిన తర్వాత ఈ విధంగా మన దోశ పిండిలో వేసేసి ఆలు మొత్తం కూడా చితిపేయండి. పిండిలాగా అయిపోతుంది అనమాట. చితిపిన తర్వాత ఇందులో ఒకే ఒక ఉల్లిపాయ, ఒకే ఒక మిర్చి, కొంచెం కరివేపాకు, మీకు ఇంకా కావాలనుకుంటే కొత్తిమీర యాడ్ చేసుకోవచ్చు, కొంచెం అల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసిన తర్వాత కలిపేటప్పుడు ఒకే ఒక స్పూన్ సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. సాల్ట్ మీ ఇష్టం, మీ రుచికి తగ్గట్టు మీరైతే వేసుకోండి. వేసేసి మొత్తం కూడా బాగా కలపాలండి. ఒక్క 5 నుంచి 6 నిమిషాలు బాగా కలపండి. మీకు ఈ బోండా అనేది ఇంకా మెత్తగా రావాలంటే ఇందులో మీరు సోడా లైట్గా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే సోడా యాడ్ చేయట్లేదు, ఎందుకంటే హెల్త్కి అంతా మంచిది కాదు కాబట్టి. అలాగే మీరు పెరుగు కూడా యాడ్ చేసుకోవచ్చు, నేను పెరుగు కూడా యాడ్ చేయటం లేదు. చాలు, మనం ఎక్కువసేపు కలిపితే మెత్తగానే వస్తాయి, పునుగు అనేది చాలా మెత్తగా వస్తుంది. మనం కలిపే విధానంలో ఉంటుందండి. ఎంత ఎక్కువసేపు కలిపితే, ఎంత మెత్తగా కలుపుకుంటే అంత బాగా వస్తాయి అన్నమాట. ఇంతే, మీడియం సైజులో పెట్టుకుని ఇవన్నీ కూడా మనం ఫ్రై చేసుకుందాం. డీప్ ఫ్రై చేసుకోవాలి. మనకి పునుగు ఏ విధంగా ఉంటుంది, రెడ్ కలర్, ఆ కలర్ వచ్చేంత వరకు మనమైతే ఫ్రై చేసుకోవాలన్నమాట. మీడియం ఫ్లేమ్లోనే ఉంచి మీరైతే ఫ్రై చేసుకోండి. సెగ పెంచితే గనక బయట మొత్తం కూడా బాగా రెడ్గా బాగా ఉడుకుతుంది, బట్ లోపల మొత్తం కూడా మనకి పచ్చి పచ్చిగానే ఉంటుంది. అలా ఉండకూడదు. అందుకని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని నిదానంగా వేపుకోండి. ఒక 8 నుంచి 9 నిమిషాలు అట్ట టైం పడుతుంది, నిదానంగా వేపుకోండి. ఇంతే, మన బోండాస్ అనేవి రెడీ అయిపోయినాయి. నేను ఈ విధంగా 2 రౌండ్లు అయితే వేసుకున్నాను. మనకి ఒక రౌండ్ అయితే సరిపోదు కదా, అందుకని 2 రౌండ్లు అయితే వేసుకున్నాను. మరి చేస్తారా మీరు? చేసి మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోవద్దు. నెక్స్ట్ వీడియోలో ఏం రెసిపీ తీసుకురమ్మంటారు అనేది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. అండ్ మీరు గనక ఈ వీడియో ఇక్కడ దాకా చూసుంటే నాకు కొంచెం సపోర్ట్ చేయండి, వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా ఎవరైనా చూస్తుంటే. మరి నెక్స్ట్ వీడియోలో ఇంకొక రెసిపీతో కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.